నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొనుదురు. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది. దేవునికి స్తోత్రం. ఈరోజు యేసు ప్రభు వారు చెప్తున్నారు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అన్నారు. దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలి. దేవుని ప్రేమించడం అంటే ఏమిటి? దేవుడు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం. రెండవది ఆయన చెప్పినట్టు వినడం, దేవుడు చెప్పినట్టు వినడం, దేవుడు చేయమన్నది చేయడం, దేవుని చూపించే మార్గాల్లో నడవడం, దేవుడికి ఇష్టం లేని పనులన్నీ కూడా మానేయడం, దేవునికి ఇష్టమైన పనులే చేయడం. ఇది దేవుని ప్రేమించుట. దేవుని ప్రేమించుట మనం నేర్చుకుంటే ఎన్నో దీవెనలు మనం పొందుకుంటాం. దేవుని ప్రేమించడం అంటే ఏమిటి అంటే, ఆయన సంఘాన్ని ప్రేమిస్తే దేవుని ప్రేమించినట్టే. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం, దాన్ని ప్రేమించడం అంటే.